హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నిన్న ఆంజనేయ స్వామి గుళ్ళో స్వామిని అలంకరించింది, పూజ, భజన పాటలు ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మార్నింగ్ కలశాలతో అభిషేకం అవన్నీ జరిగాయి. సో అభిషేకం అదంతా ఒకే వీడియోలో అయితే నేను పెట్టట్లేదు అనమాట. చిన్న చిన్న క్లిప్స్గా ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి.
దీర్ఘమాయుః ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ఫలసిద్ధిరస్తు.
కూకున్న వాళ్ళకంట వెంకటేశ్వర మాస్టర్ అంటారు నర్సపల్లి.
ఆయుష్మాన్ భవ, ఆయుష్యమస్తు, ఆరోగ్యం.
ఆయన కూకున్న రాస్తా రాస్తా.
ఈ ఎత్తడి కంచన్న.
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ.
మీ బాబాయ్ వేసింది.
ఆంజనేయ స్వామి ఫోటో చూసారు కదండి, చాలా బాగా వచ్చింది కదా. అది హ్యాండ్తో వేసిన పెయింట్ అనమాట. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద నెంబరు ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ దేవుణ్ణి ఊరేగిస్తున్నారు, ఊరంతా తిప్పుతారనమాట, అలాగా మండపంలాగా చేసేసి. సో ఆ క్లిప్పింగ్ కూడా చిన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ప్రమోషన్ కోసం చేస్తున్న వీడియో అయితే కాదండి. ఆ పెయింట్ వేసిన అతను మా సొంత బాబాయ్ అనమాట. సో అందుకనేసి నేను జస్ట్ అలా యాడ్ చేశాను. ఇందులో గుడి వెనక భాగంలో ఇలా పెయింట్ అయితే చేస్తారు, చాలా బాగుంది అనిపించి నేనైతే వీడియో క్లిప్ తీస్తాను. ఇక్కడ వచ్చేసి దేవుడి పాటలు వస్తున్నాయి అన్నమాట ఊరేగింపులో. ఆ పాటలు అనేది పెడితే నాకు కాపీ రైట్స్ పడతాయి. సో అందుకనేసి మ్యూజిక్ అయితే ఇస్తున్నాను. చూసారు కదండి వీడియో, చాలా బాగుంది. నిన్నంతా మా ఊరంతా చాలా సందడి సందడిగా ఎంతో ఆహ్లాదంగా ఎంతో చాలా బాగా జరిగింది ఆంజనేయ స్వామి జయంతి అయితే. అన్ని టెంపుల్స్లోనూ చాలా బాగా జరిగిందనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you for watching video.